సభా సదస్సుకి సవినీయ నమస్సులు సమర్పణ చేసుకుంటూ శివసాక్షాత్కారం అనే 5 రోజుల ప్రవచన మహాయజ్ఞంలో 4వ రోజులోకి ప్రవేశించాం. నిన్న మనం చూసిన శివమూర్తులు ప్రధానంగా మృత్యుంజయమూర్తి, దక్షిణామూర్తి, ఈ రెండు రూపాలు చూసుకున్నాం. అదేవిధంగా అర్ధనారీశ్వరమూర్తి, అష్టమూర్తి ఇత్యాది స్వరూపాలను కూడా సంభావన చేసుకున్నాం గతంలో. స్వామి యొక్క లింగమూర్తిని, పంచముఖమూర్తిని, కాలభైరవమూర్తిని ఇత్యాది మూర్తులన్నీ స్మరించుకున్నాం. పరమేశ్వరుడు నిన్న గురుస్వరూపంగా మనకు దర్శనమిచ్చాడు. పరమేశ్వరుడు ధరించిన గురు రూపం పేరు దక్షిణామూర్తి. దాక్షిణ్యమే దక్షిణ అనగా సమర్థత, దయా సమర్థత రెండూ కలిగిన వాడు కనుక దక్షిణామూర్తి అని చెప్పబడుతున్నది. దక్షిణాభిముఖంగా ఉండే దైవం కనుక దక్షిణామూర్తి ఇత్యాది విశేషాలు తెలుసుకుంటూ దక్షిణామూర్తి ఉపనిషత్తు అనగా యజుర్వేదంలో ఒక ఉపనిషత్తు ఉంది. అందులో దక్షిణా శబ్దానికి మరొక అర్థం చెప్పారు. దక్షిణా శేముషి ప్రోక్త, ఇది దీని అర్థం. శేముషి అంటే మేధస్సు, తెలివి అని అర్థం. దక్షిణామూర్తి అంటే తెలివి మూర్తి ధరించిన స్వరూపం అన్నారు. కానీ దక్షిణ అంటే బుద్ధి శక్తి, కానీ దక్షిణామూర్తి అంటేనే బుద్ధిశక్తి స్వరూపుడు. అది బుద్ధి మనకు వృద్ధి చెందాలి అంటే దక్షిణామూర్తిని ఆశ్రయించాలి. బుద్ధి బాగుపడితే చాలండి, అన్నీ బాగుపడ్డట్టే. మనం ఇది కావాలి అది కావాలని అడుగుతాం కానీ ఏమీ అడగక్కర్లేదు, బుద్ధి బాగు చేయవయ్యా అని అడిగితే చాలు. గాయత్రి మంత్రార్థం కూడా అదే. అది ఉపనిషత్తు కూడా సనో బుద్ధ్యా శుభయా సంయునక్తు అని ఒక మంత్రం చెప్తున్నది. ఆ పరమాత్మ మా బుద్ధిని శుభమైన సంకల్పాలతో శుభమైన భావాలతో ఉంచుగాక అని కోరుకున్నారు ఇక్కడ. పైగా బుద్ధికి తెలివిచ్చేవాడు భగవంతుడు. బ్రహ్మదేవుడికి వేదమనే బుద్ధినిచ్చిన దక్షిణామూర్తికి నమస్కారం అన్నారు. యో బ్రహ్మాణం విదధాతి పూర్వం యో హి వేదాహ ప్రహిణోహి తస్మి తగం దేవం ఆత్మబుద్ధి ప్రకాశం ముముక్షుర్వై శరణమహం ప్రపద్యే అని ఉపనిషత్తు చెప్తున్నది. బ్రహ్మదేవుడు అంతటి వాడికి వేద జ్ఞానం ఇచ్చినవాడు ఆది గురువైన శివుడు. ఆ శివుడే నా బుద్ధికి ఆత్మప్రకాశం కలిగే జ్ఞానాన్ని అందించుగాక, ముముక్షువైన నేను శరణు వేడుతున్నాను అన్న మంత్రం మనకు కనబడుతున్నది ఉపనిషత్తుల్లో. అటువంటి దక్షిణామూర్తికి మనం నమస్కారం చేసుకుంటూ శివుని యొక్క రూపాలలో ప్రధానంగా 3 రకాల రూపాలు ఉంటాయి. యోగమూర్తులు, భోగమూర్తులు, ఉగ్రమూర్తులు అని 3 విధములుగా భగవన్మూర్తులు విభాగం చేస్తాం. నిజానికి ఆయన ఏ మూర్తి కాడు, అమూర్తి. అమూర్తి అంటే ఏ మూర్తి లేనివాడని అర్థం. మూర్తము అంటే ప్రకటింపబడే కరచరణాది అవయవాలతో ఉంటే మూర్తము, అవి లేనివి అమూర్తము. రెండూ పరమాత్మలు ఉన్నాయట. అందుకే ద్వే బ్రహ్మణి వేదితవ్యే మూర్తంచ అమూర్తంచ అని మనకు ఉపనిషత్ మాట చెప్తున్నది. ఇక్కడ మూర్తము అమూర్తము అని రెండు ఉంటాయి. అందుకే ఆయన దక్షిణామూర్తి అయ్యా అన్నారు.
దక్షిణామూర్తి అనే మాట సంస్కృతం తెలిసిన వాళ్ళకి జాగ్రత్తగా, దక్షిణామూర్తి, దాక్షిణ్యమే మూర్తి భవించాడు కానీ దక్షిణామూర్తి. కానీ దక్షిణ అమూర్తి అంటే సర్వసమర్థుడై ఉన్నాడు. అమూర్తి అంటే ఏ మూర్తి లేనివాడు, రెండు ఆయనే. కానీ నిరాకారుడు ఆయనే, సాకారుడు ఆయనే. సాకారుడు ఎందుకు అయ్యాడో మనం చెప్పుకున్నాం, భక్తానుగ్రహ విగ్రహం. ఇలాంటి ఆకృతులతో మనకు సాక్షాత్కారం ఇస్తున్నాడు స్వామి ఇక్కడ. అలాంటి స్వామి యొక్క మూర్తులు ఎందుకు ధరించాడంటే భక్తులను అనుగ్రహించడం కోసమే మూర్తులు ధరించాడు కనుక మూడు రకాల మూర్తులు ఉంటాయి స్వామివారికి. ఒకటి యోగమూర్తి, రెండవది భోగమూర్తి, మూడవది ఉగ్రమూర్తి. ఈ మూడు అవసరమే మనకి. భోగమూర్తులు ఎందుకు అంటే మనకు కావలసిన అభీష్టములు, సుఖములు, శుభములు ఇచ్చేది భోగమూర్తి. భోగం మనకు కావాలా లేదా? భోగము అంటే అనుభవం. దుఃఖానుభవం అని ఎవడు అండు, సుఖానుభవమే కావాలంటారు. అందుకే స్వామి భోగమూర్తి అంటే మనకు అభీష్టములు ఇచ్చే మూర్తులు. అంటే ఆ మూర్తులను ధ్యానిస్తే మనకు భోగములు లభిస్తాయి. ఎందుకంటే ఐశ్వర్యాలు కానీ, ఆనందాలు కానీ, శుభములు జరుగుట కానీ ఇవన్నీ భోగం కిందకు వస్తాయి. అవి ఇచ్చేటువంటి స్వరూపాలన్నీ భోగమూర్తులు. ఈ భోగమూర్తులు ఇంకా మనం పూర్తిగా చెప్పుకోలేదు. భోగమూర్తుల్లో మనకి పరివారమూర్తి అంటే పార్వతీ సమేతుడుగా గణపతి కుమారస్వాములతో పరివారమూర్తి భోగమూర్తి. అలాగే వృషభేశ్వరుడిపై కూర్చొని పార్వతీ సమేతుడి సోమాస్కందమూర్తులు ఉంటాడు, ఆయన భోగమూర్తి. ఇంకా వాటి వివరాలు తర్వాత చెప్పుకుందాం, అవి సాక్షాత్కరించాలి. యోగమూర్తి అంటే జ్ఞానమిచ్చే మూర్తి. జ్ఞానమిచ్చే మూర్తులు అంటే శివునివి దక్షిణామూర్తి ప్రధానంగా యోగమూర్తి అవుతుంది ఇక్కడ. ఈ దక్షిణామూర్తి మనం ఒక రూపం నిన్న చెప్పుకున్నాం, కానీ మంత్రశాస్త్రంలో దక్షిణామూర్తికి 16 రూపాలు ఉన్నాయి. ఈ 16 రూప భేదాలు మనకు కొన్ని ఆలయాల్లో శిల్పాల్లో చూస్తే తెలుస్తాయి. అయితే మన ఆలయంలో వాటి కోసం చూడడం, టిక్కెట్టు, అర్చన ఇవే మనకు ప్రధానం. కొంచెం ఆలయంలో శిల్పాలు మొదలైనవి పరిశీలిస్తే లోపల ఏ దేవతను పెట్టారో ఆ దేవత యొక్క జ్ఞానమంతా ఆలయ ప్రాకారాల్లో, శిల్పాల్లో, గోపురాల్లో పెడతారండి. మొత్తం మనం క్షేత్రం చూసి వచ్చేటప్పటికల్లా ఆ జ్ఞానం కలగాల, అందుకు ఏర్పాటు చేస్తారు అవన్నీ. అలాగే కొన్ని శివాలయాల్లో గోపురం మీద ఉత్తరం వైపు వచ్చేటువంటి దాని దగ్గర 16 దక్షిణామూర్తుల విగ్రహాలు ఉంటాయి. ఒక మూర్తి ఉన్నట్టు మరొక మూర్తి ఉండదు. దక్షిణామూర్తి రూపాలు కూడా వీర దక్షిణామూర్తి, లక్ష్మీ దక్షిణామూర్తి, మేధా దక్షిణామూర్తి ఇత్యాది అనేక దక్షిణామూర్తి నామాలతో ప్రకాశిస్తూ ఉంటాడు. సాంబ దక్షిణామూర్తి, చిదంబర దక్షిణామూర్తి అంటూ వివిధ దక్షిణామూర్తి రూపాలు ఉన్నాయి. వాటికంటూ మంత్రములు ఉన్నాయి, అనేక దక్షిణామూర్తి మంత్రాలు ఉన్నాయి. మంత్రం మారగానే దేవతా రూపం మారుతుంది. అది నిన్న మనం అమృత కలశం ఒక చేతిలో, అక్షమాల మరొక చేతిలో, పుస్తకము చిన్ముద్ర పట్టుకున్న మూర్తిని ధ్యానించుకున్నాం. మరికొన్ని మూర్తులు ఎలా ఉంటాయంటే కింద పుస్తకం చిన్ముద్ర మారదు, కానీ పైన డమరుకం ఒక చేతితో, అగ్ని మరొక చేతితో పట్టుకున్న దక్షిణామూర్తి రూపం ఒకటి ఉంటుంది. ఎక్కువగా ఇదే మనకి కనబడుతుంటుంది. ఇది ఒక మూర్తి. ఇంకొక మూర్తి వీణా దక్షిణామూర్తి, చేతిలో వీణ పట్టుకుంటాడు. సరస్వతి ఎలాగో దక్షిణామూర్తి కూడా గురుస్వరూపం కనుక వీణను పట్టుకుని ప్రకాశిస్తారండి. ఏమిటో మన దేవతల యొక్క గొప్పతనం. ఒక దేవుడు వేణువు పట్టుకుంటాడు, ఒక దేవుడు వీణ పట్టుకుంటాడు.
ఈయన డమరకం కూడా పట్టుకుంటాడు. అంటే సంగీత వాద్య పరికరాలు కూడా చేతి అలంకారాలుగా ధరించినటువంటి దేవతామూర్తులు అద్భుతంగా మన సనాతన ధర్మంలో కనబడుతున్నాయి. విద్యల దేవతలు వాళ్ళు. ఎందుకంటే పరమేశ్వరుడు సర్వ విద్యా స్వరూపుడు, ఈశాన సర్వ విద్యానం అంటున్నాం. అటువంటి దక్షిణామూర్తి యోగమూర్తి. ఈ దక్షిణామూర్తులు అందరూ యోగమూర్తులు. మరొక మూర్తి ఉంది యోగమూర్తి, తపస్సులో ఉన్న శివుడు, తపోముద్రలో ఉన్న శివమూర్తి. చాలామంది తపస్సులో ఉన్న శివుణ్ణి భావన చేస్తూ ఉంటారు. మనం చూస్తూ ఉంటాం కూడా కొన్ని చిత్రపటాల్లో శివుడు అరచేతిలో పెట్టుకుని ఉన్నట్టు ఎంత చక్కగా ప్రకాశిస్తున్నాడు అనే దాన్ని చెప్తూ సదేవదారు ద్రుమవేదికాయాం ప్రఫుల్ల రాజీవ వివాంక మధ్యే అంటూ కాళిదాసు వర్ణిస్తాడు. ఆ కూర్చున్న తీరే ఎలా ఉన్నదంటే నిటారైన వెన్ను, శిరస్సు వెన్ను మెడ సమానంగా ఉండేటట్టు కూర్చున్నాడు. గంభీరమైన మూర్తి, అరమోడ్చిన కనులతో ఉన్నాడు. రెండు చేతులు ఒక చేతిలో ఒక చేయి పెట్టుకుని కూర్చున్నాడు. మందస్మిత వదనంతో ప్రశాంతంగా ఉన్నటువంటి ఆ మూర్తి చేతులు ఎలా ఉన్నాయి అంటే ప్రఫుల్ల రాజీవ మివాంక మధ్యే అంటాడు కాళిదాస మహాకవి. అంటే వికసించిన ఒక పద్మాన్ని ఒళ్ళో పెట్టుకున్నాడా అన్నట్టున్నది ఆ చెయ్యి, అంత అందంగా మెత్తని తామర లాంటి చేతులతో ప్రకాశిస్తున్న మూర్తి. దీన్ని శివుని యోగమూర్తుల్లో ఒకటి అంటారు. అంటే ఆ మూర్తిని ధ్యానిస్తే మనకు తపస్సు తెలుస్తుంది. అయితే శివుడు ఎవరి కోసం తపస్సు చేస్తున్నాడంటే ఇది పెద్ద ప్రశ్న. ఆయన ఎవరి కోసం తపస్సు చేస్తాడు? అసలు శివుడికి తపస్సు చేయవలసిన అవసరం ఏమున్నది అంటే తపస్సు అంటే ఇలా ఉంటుందని చెప్పడానికి తపస్సు చేసేట మహానుభావుడు. ఒక తపస్సు అంటే ఏదో ఒక రూపాన్ని ధ్యానించక్కర్లేదు, తనని తానే ధ్యానిస్తూ అంతర్ముఖుడై ఉన్నాడు స్వామి. తన స్థితిలో తాను ఉండడమే తపస్సు. ఈ స్వరూపాన్ని శ్రీనాథ మహాకవి కళ్ళకు కట్టినట్లు చూపిస్తాడు. వలుద కింజడ కొప్పు వదలి వీడకయుండ పెనుపాప తలపాగ బిగియ జుట్టి మెడకప్పుతో గూడి మిక్కిలి నలుపైన కమనీయ కృష్ణాజనము ధరించి భ్రూవికారము లేని పొడవు రెప్పలలోన ఘనదృష్టి నాసికాగ్రమున నిలిపి యోగ పట్టిక చెంది వరపైన నిలుకడ ఆసన స్థిర బంధమనుగుపరచి నిస్తరంగకమైన మున్నీరు వోలే గర్జనము లేని ఘన ఘనాఘనము వోలే ధ్యాన నిశ్చలుడగు ఇందుధరుడు తోచే అంటూ ఆ చంద్రశేఖర రూపంతో ఉన్నటువంటి ధ్యానమూర్తిని వర్ణించారు. ఇక్కడ ఎలా ఉన్నాడంటే ఆ జటాజూటం అంతా బంధించారు. ఆ తపస్సులో ఉన్నాడు కనుక జటాజూటం కదిలిపోకుండా ఒక తలపాగా ఉందిట. ఆ తలపాగా ఏమిటంటే ఒక పామే తలపాగాలో చుట్టుకుంది ఆయనకి. పెనుపాప తలపాగ బిగియ జుట్టి, మంచి తెలుగు మాటలతో అందించాడు శ్రీనాథ కవి సార్వభౌముడు. వలుద కింజడ కొప్పు వదలి వీడకయుండ పెనుపాప, పాప అంటే సర్పం అని అర్థం, పెనుపాప తలపాగ బిగియ జుట్టి, దానికి తోడు నీలకంఠంతో ప్రకాశిస్తున్నాడు. కృష్ణాజనం ధరించున్నాడు. మెడకప్పుతో గూడి మిక్కిలి ననుపైన కమనీయ కృష్ణాజనము ధరించి భ్రూవికారము లేని పొడవు రెప్పలలోన ఘన దృష్టి నాసికాగ్రమున నిలిపి. ధ్యానంలో దృష్టి కనుబొమల మధ్యలో నిలిపి ఉంచాడు ఆయన. ఆ ఉంచినప్పుడు కొందరు ధ్యానం చేస్తున్నప్పుడు చూడడానికి భయం వేస్తుందండి, ఇలా బిగిస్తారు. అలా బిగిస్తే ధ్యానం కాదు, ఫోటో కోసం తీసుకున్న ధ్యానం అది. భ్రూ వికారము లేదు అంటే కనుబొమ్మల ముడిలో వికారం లేదు, అంత నిర్మలంగా నిర్వికారంగా ఉన్నాడు ఆయన. అలాంటి పొడవు రెప్పలు, అరమోడ్చిన కన్నులు గనక పొడవు రెప్పలను వర్ణించారు ఇక్కడ. ఘనదృష్టి నాసికాగ్రమున నిలిపి, పైగా ఆ కూర్చున్న తీరు యోగ పట్టిక చెంది వరపైన నిలుకడ ఆసన స్థిర బంధం అనువుపరచి. పతంజలి యోగశాస్త్రంలో వర్ణిస్తాడు, ఆసన సిద్ధి లేనప్పుడు ప్రాణాయామం లేదు, ప్రాణాయామం లేనప్పుడు ధారణ లేదు, ప్రత్యాహారం లేదు, ప్రత్యాహారం లేనప్పుడు ధారణ లేదు, ధారణ లేనప్పుడు ధ్యానం లేదు, ధ్యానం లేనప్పుడు సమాధి లేదు. అదే ఆసనం చాలా అవసరమండి. ఆసనం అంటే ఈ రోజుల్లో యోగాసనాలని యోగా మ్యాటు సూటు వేసుకొస్తున్నారు, అది కాదు. ఇప్పుడు ఏంటంటే యోగా కూడా ఆసనాలు ప్రాణాయామాల మధ్యలో అష్టాంగాలు రెండు లాక్కొచ్చి అదే యోగం అనే భ్రాంతిలో మనం ఉన్నాం. అష్టాంగ యోగం అంటే యమనియమాసన, ప్రాణాయామ, ప్రత్యాహార, ధారణ, ధ్యాన, సమాధి అని అష్టాంగ యోగం. అష్టాంగ యోగానికి గురువు ఎవరయ్యా అంటే శివుడేట. అన్ని విద్యలకి ఈశ్వరుడు గురువు. సంగీతానికి ఆది ఆయనే, నాట్యానికి ఆది ఆయనే, సాహిత్యానికి ఆది ఆయనే, సర్వ విద్యలకు ఆది ఆయనే. అని ఈశాన సర్వ విద్యానం. అందుకే శివ అనుష్ఠానం జ్ఞానాన్ని విద్యని ఇస్తున్నది కనుక అన్ని విద్యలకి ఆయనే గురువు. యోగశాస్త్రం అంటే ఆయన నుంచే వచ్చింది, మంత్రశాస్త్రం ఆయన నుంచే వచ్చింది, సర్వశాస్త్రములు. పంచముఖాల గురించి చెప్పుకున్నాం గుర్తుందా? 5 ముఖాల నుంచి ఒక్కొక్క ముఖం నుంచి ఒక్కొక్క ఆగమం చెప్పుకున్న 5 ఆగమాలు వచ్చాయి. ఆగమాలు 5: పూర్వామ్నాయ, పశ్చిమామ్నాయ, దక్షిణామ్నాయ, ఉత్తరామ్నాయ, ఊర్ధ్వామ్నాయములను 5 ఆమ్నాయములు ఉంటాయి. ఆమ్నాయములు అంటే మంత్రశాస్త్రము అని అర్థం. ఇక్కడ అందులో ఉన్న మంత్రములే మంత్రములండి. అవన్నీ వైదికమైన మంత్రములు. సర్వదేవతా మంత్రాలు అందులో ఉంటాయి. విష్ణు మంత్రాలు, శివ మంత్రాలు, శక్తి మంత్రాలు, గణేశ మంత్రాలు, సూర్య మంత్రాలు, ఇంకా అనేక దత్తాత్రేయాది దేవతల మంత్రాలన్నీ కూడా ఈ 5 ఆమ్నాయాల్లో ఉంటాయి. ఈ 5 ఆమ్నాయాలు ఓంకార స్వరూపుడైన శివుని యొక్క 5 ముఖాల నుంచి వచ్చాయంటే ఆ ముఖాలు తలంచుకుంటేనే చాలు 5 ఆమ్నాయములు అంటే సర్వమంత్రములు ఆయన ముఖం నుంచి వచ్చినటువంటివి. అటువంటి పరమేశ్వరుడు. అందుకే యోగము కూడా ఆయన యొక్క స్వరూపమే యోగశాస్త్రం. ఈ మధ్యన ఒక పాశ్చాత్యుడు Shiva the lord of yoga అని పుస్తకం రాశాడు. వీలైతే మీ పిల్లల చేత చదివించండి, అప్పుడు తెలుస్తుంది హిందూ మతం గొప్పతనం ఏమిటో. ఈ ధర్మంలో పుట్టడమే ఒక అదృష్టం అనే భావం వాళ్ళు కలుగుతుందండి.
యోగశాస్త్రం శివుని యొక్క స్వరూపం. అనగా నటరాజమూర్తిని చూసినా ధ్యానమూర్తిని చూసినా యోగం మనకు స్ఫురిస్తుంది. ఇక్కడ ఇంకా మన నటరాజు దాకా వెళ్ళలేదు, ఇప్పుడు ధ్యానమూర్తి దగ్గరే ఉన్నాం. రోజు శివపద నృత్యాలు చూస్తున్నా కానీ నటరాజు కనబడుతున్నట్టు అనుకోవచ్చు. సరే, ఇప్పుడు ధ్యానమూర్తి దగ్గర మనం ఉన్నాం. ఒక మాట అంటారు స్వామి వివేకానంద, భారతదేశం గొప్పతనమంతా శివుని ఆరాధించడంలోనే కనబడుతుందని చెప్పారండి. ఆయన బ్రహ్మతత్వ ప్రతిపాదన చేసిన వాడే, ఆయనకి దేవతా భేదం లేదు. అయినప్పటికీ ఆ శివుడంటే ఆయనకు ఒక ప్రీతి ఉన్నది. ఒక అద్భుతమైన మాట చెప్పాడు ఇక్కడ. ఎందుకంటే శివుడు అనగానే గుర్తొచ్చేది తపస్సు, ధ్యానం, జ్ఞానం, వైరాగ్యం, యోగం. అతన్ని మేము ఆరాధిస్తున్నామంటే హిందువులు తపస్సుని, జ్ఞానాన్ని, ధ్యానాన్ని, యోగాన్ని, నిరాడంబరతని, వైరాగ్యాన్ని ఆరాధిస్తారని తెలుసుకోండి. అది హిందూ ధర్మం గొప్పతనమని విదేశాల్లో చాటాడు. అంటే ఇందాక చెప్పిన తపము, ధ్యానము, జ్ఞానము, యోగము, శాంతము, వైరాగ్యము, నిరాడంబరత్వము అన్నీ కలిపి మూర్తీభవించిన వాడే శివుడు. అందుకే ఆ ధ్యానమూర్తిని చూస్తూ ఉంటే ఆ యోగ పట్టిక చెంది వరపైన నిలుకడ అని చెప్పినప్పుడు ఆసన సిద్ధి ఉండాలి. ముందు ఒక 10 నిమిషాలు కూర్చుంటే 5 నిమిషాలకు ఒకసారి ఆసనాలు మారుస్తూ ఉంటాం మనం. అంటే వాడికి ఎప్పుడు ముందు వాడే కూర్చోలేదు, మనసు ఎప్పుడు కూర్చుంటుందండి? కనుక మనసును కూర్చోబెట్టే ముందు వాడు కూర్చోవాలి, కూర్చోవడం చేతనవ్వాలి, స్థిరమైనది. పైగా ఈ రోజులు కాళ్ళు వేలాడేసుకుని తినడాలు అలవాటైపోయిన రోజుల్లో మఠాలు వేసుకోవడమే చేత కావట్లేదు. పిల్లలు సరిగ్గా మఠం వేసుకోలేకపోతున్నారు, అలా పెంచుతున్నారు. ఇంకా వాళ్ళ ఆరోగ్యాలు ఏం బాగుంటాయి, వాళ్ళ భవిష్యత్తులు ఏం బాగుంటాయి? అంటే ఆ మఠాలు వేసుకున్నప్పుడు రకరకాల ఆసనాలు ఉన్నాయి. పద్మాసనమని, అర్ధపద్మాసనమని, వీరాసనమని, రకరకాల ఆసనములు. దేవతలందరూ కూడా ఏదో ఒక ఆసనంలో ఉంటారు. ఇలా వివిధమైన ఆసనములు. ఈ ఆసనములు మనలో ఉన్న అంతర్గతమైన దివ్య శక్తిని జాగృతపరుస్తాయి. మరొక్కసారి జాగ్రత్తగా విన్నారా ఈ మాట? మనలో ఉన్న దివ్య శక్తిని జాగృతపరిచేదే ఆధ్యాత్మిక సాధన. ఇది గుర్తుపెట్టుకో. అందుకని ఆధ్యాత్మిక సాధన అనగానే ఎక్కడ ఆకాశం ఢామ్ అని ఊడిపడదు, నీలోంచి జాగృతం కావాలి. అది జాగృత కాకుండా నువ్వు సామాన్య పశు జీవితం గడుపుతున్నావు కనుక లోపల ఉన్న శక్తి తెలియట్లేదు. అందుకే వివేకానంద చెప్తాడు, each and every soul is potentially divine అని చెప్పాడు. ఇక్కడ మనలో ఒక అనంతమైన ఈశ్వర శక్తి ఉంది. హిందూ మతం గొప్పతనం ఏంటంటే విశ్వమంతా నిండిపోయి ఎవడున్నాడో, విశ్వాన్ని మించిపోయి ఎవడున్నాడో వాడే నీలో ఆత్మగా ఉన్నాడని చెప్తుంది. ఇక్కడ అది ఒక్కటి చాలదండి ఆ మాటకి. అని ఎక్కడ ధ్యానిస్తావయ్యా పరమాత్మ అంటే యోగి ధ్యానగమ్యం అన్నారు. ఇక్కడ అక్కడ ధ్యానిస్తాం పరమాత్మని. అంటే ధ్యానిస్తామంటే ఊహించుకుంటున్నామని కాదు, ఉన్నవాణ్ణి ఊహించుకుంటున్నామంటారు. ఉన్న నిన్నే నేను ఊహించుకొనుచుంటి, ఉన్నవాణ్ణి పట్టుకుంటున్నాము. ఆ ఉన్న ఆత్మస్వరూపుడైన శివుడే ఏ మూర్తి కావాలంటే ఆ మూర్తిగా మన ధ్యానంలో అనుగ్రహిస్తున్నాడు ఇక్కడ. అందుకే యోగం అంటే మనలో ఉన్న దివ్య శక్తిని జాగృతపరిచే సాధన.
అది పిల్లవాడికి తండ్రి నేర్పాలండి ఏదైనా. ఎలా నడవాలో కూడా తండ్రి నేర్పుతాడు. అంటే తండ్రికి నడక రాదు అనుకోకూడదు. పిల్లవాడిని నడిపించేటప్పుడు తండ్రి ఎలా నడిపిస్తాడు? తను వంగిరి చేయి పట్టుకుని ఇలా నడుపుతాడు. మా నాన్న ఎంతే ఉంటాడని వాడు అనుకోకూడదు. అందుకే నా చేయి పట్టుకుని నాన్న నడక నేర్చుకుంటున్నాడు అనుకోకూడదు. మనకు నేర్పడం కోసం ఆయన అలా చేస్తున్నాడు. అలాగే తపస్సు అంటే మనకు నేర్పడం కోసం పరమేశ్వరుడు తపోమూర్తిగా ప్రకాశిస్తున్నాడు. అది ధ్యానమూర్తి అంటే. ఆ ఆసన సిద్ధి ఎలా ఉన్నదో చెప్పడం కోసం ఒక్క వాక్యంలో చెప్తున్నాడు శ్రీనాథ మహాకవి. శ్రీనాథుడు కవి కాడు, మహాయోగి, ఈశ్వరార్చన కళాశీలుడు. రోజుకు మొత్తం 6 జాముల యందు శివార్చన చేసిన మహానుభావుడు, షట్కాల శివపూజా ధురంధరుడు. అందుకే ఆయన సాహిత్యంలో యోగశాస్త్రం మొదలైనవి కనబడతాయి. ఇప్పుడు సాహిత్యమే తెలియని తెలుగు వాళ్ళు ఉన్నారు, ఇంక చెప్పడానికి ఉన్నది. కానీ ఉన్నాయన సూచన మాత్రం మీకు అందిస్తున్నాను. ఆ మొత్తం భావం అంతా ఈ 2 పాదాల్లో చెప్పారండి. భ్రూవికారము లేని పొడవు రెప్పలలోన ఘనదృష్టి నాసికాగ్రమున నిలిపి యోగ పట్టిక చెంది ఒరపైన నిలుకడ ఆసన స్థిర బంధమనువుపరచి నిస్తరంగకమైన మున్నీరు ఓలే. ఎలా ఉన్నాడు శివుడంటే తరంగాలు లేని సముద్రంలో ఉన్నట్ట. ఏమి వర్ణనండి ఇక్కడ. తరంగాలు ఉన్నాయంటే కల్లోలం ఉందని అర్థం. కల్లోలం లేని ప్రశాంత గంభీరంగా ఉన్నాడు ఇక్కడ. అందుకే నిస్తరంగకమైన మున్నీరు ఓలే గర్జితము లేని ఘన ఘనా ఘనము ఓలే. గర్జించని మేఘంలో ఉన్నాడు. నిండు మేఘాలు గర్జన చేయట్లేదు. అంటే హడావడి అలజడి లేకుండా ప్రశాంతంగా ఉన్నటువంటి ధ్యాననిశ్చలుడైన ఇందుధరుడు, ధ్యాననిశ్చలుడైన చంద్రశేఖరుడు అని చెప్పారు. స్వామి వివేకానంద శిష్యురాల్లో మార్గరెట్ నోబుల్ అని ఒక ఆవిడ ఉండేవారు, చాలామందికి తెలిసి ఉంటుంది. ఆయన 1893లో అమెరికాకి వెళ్ళి అటు నుంచే యూరప్ పర్యటన చేసి అలాగే జపాన్ మొదలైన దేశాలు కూడా చూశారు ఆయన. అప్పుడు పాశ్చాత్య దేశం మేల్కొంది, భారతదేశం అంటే ఏంటో తెలుసుకుంది, హిందూ మతం గొప్పతనం ఏంటో తెలుసుకుంది. తెలుసుకోవడమే కాదు, ఆ 3 ఏళ్లలో అనేక వేదాంతిక్ సొసైటీలు అక్కడ ఏర్పడ్డాయి, ఇప్పటికీ నడుస్తున్న. అది గర్వించదగ్గ అంశం. మనం అధ్యయనం చేయట్లేదు, పట్టించుకోవట్లేదు, కానీ అక్కడ బాగా అధ్యయనం చేస్తున్నారు చాలా. వేదాంతం అనే పదము, ఆత్మతత్వజ్ఞానము ఇవన్నీ పాశ్చాత్యులకు తెలియజేసిన వాడు స్వామి వివేకానంద. ఆడు తర్వాత ఎందరో మహానుభావులు వెళ్ళి చూపించారు, కానీ ఆది ఆయన. అక్కడి నుంచి భారతదేశం తిరిగింది పశ్చిమ ప్రపంచం తెలుసుకోండి. ఇక్కడ ఈ దేశం గొప్పతనాన్ని అలా చెప్పడమే కాకుండా ఆయన ఒక మాట చెప్పాడు, the future religion of world is only one, that is Vedanta. అది ఆయన చెప్పిన మాట. వేదాంతమే చివరికి మిగిలే మతం, వేద అంతము అంటే వేదము చివరల్లో చెప్పినటువంటి ఉపనిషత్ మతమే పరమార్థము అని ప్రతిపాదించిన మహానుభావుడైన ఆయన మాటను స్ఫూర్తి పొంది ఎందరో అక్కడ ప్రభావితులైపోయారు. అలా ప్రభావితులై ఆయనతో పాటు భారతదేశానికి వచ్చి భారతదేశం గొప్పతనం తెలుసుకుని అనేక గ్రంథాలు రచించి ఈ దేశానికి తనను తాను నివేదించుకున్న మార్గరెట్ నోబుల్ సిస్టర్ నివేదిత అనే పేరుతో అద్భుతమైన గ్రంథాలు రచించిందండి ఆ తల్లి. అందులో కాళీతత్వం గురించి అత్యద్భుత పుస్తకం రాసింది. మనకంటే కాళీయే తెలియదు.
మన వాళ్ళే మన దేవతలు విమర్శిస్తూ ఉంటారు, అర్థం చేసుకోమని ఆవిడ చెప్పింది. అలాగే శివుడు గురించి ఆవిడ చాలా అద్భుత విషయాలు చెప్పింది. నేను భారతదేశానికి వచ్చి హిమవత్ పర్వత ప్రాంతాలు మొదలైనవి చూస్తూ ఉంటే నాకు హిమవత్ పర్వతమే శివుళ్ళా కనబడింది అన్నాడు. అంది ఆ తల్లి. శివుళ్ళా కనబడింది హిమవత్ పర్వతం. ఎలాగో అంటే ఒక్కసారి చూడగానే ఎత్తైన చెట్లతో ఉన్నప్పుడు హరికేశాయ వృక్షాణాం పతయే నమః అని రుద్రం చెప్పినట్లు హరికేశేభ్య అంటే ఆకుపచ్చని జడలతో ఉన్నటువంటి ప్రతి వృక్షము శివుళ్ళా కనబడింది ఆవిడకి. అంతేకాదు ఇలాంటి వృక్షాలతో హిమవత్ పర్వతము పైగా తెల్లని మంచు ఉంటూ వృక్షాలు ఉంటూ ఉండగానే భస్మధారణ చేసుకున్న శివుళ్ళా కనబడుతుంది. ఆ పైన ప్రవహిస్తున్న ప్రవాహాలన్నీ ఆయన జడల్లోంచి ప్రవహిస్తున్న గంగలా కనబడింది. నాకు మొత్తం హిమాలయాలే శివుళ్ళా కనబడ్డాయి అన్నది. అంటే అంతా శివుడిని ఎలా చూడాలో నేర్చుకోవాలి. హిమాలయాల్లో తిరుగుతూ అలాగే భారతదేశంలో అరుణాచలం, శ్రీశైలం లాంటి మహాక్షేత్రంలో సంచరిస్తూ ఉంటే ఆ చెట్ల కింద కూర్చుని మహర్షులందరూ గోచరించారు నాకు. లేదా యోగులు, ఆవిడ కనబడ్డ యోగులు వాళ్ళు ఎలా ఉన్నారో చెప్తున్నది. నా ప్రతి యోగి శివలింగంలా కనబడ్డాడు అన్నది. ఇప్పుడు ఈ తపోమూర్తులు చెప్పినప్పుడు ఆ వర్ణన గుర్తుకొస్తుంది మనకి. ప్రతి యోగి శివలింగంలా కనబడ్డట. ఎలా అంటే నిటారుగా కూర్చుని రెండు చేతులు ఒళ్ళో పెట్టుకున్నప్పుడు ఆ కూర్చుని రెండు తొడలు పరచుకుని కూర్చోగానే ఆ రెండు తొడల భాగం పానవట్టంలా, ఈ కూర్చున్న భాగం లింగంలా కనిపించి ప్రతివాడు మహాలింగంలా కనబడ్డాడు. అంటే శివుని ధ్యానమూర్తే ఒక లింగమూర్తిగా గోచరిస్తుంది మనకి. అద్భుతమైన భావన అది. అలా ఉన్నటువంటి తపోమూర్తి అయిన శివుణ్ణి మనం తలుచుకుంటున్నాం. అందుకే తపసాం ఫలదాతారం తపోరూపం అని పరమాత్మని ధ్యానించే శ్లోకములు ఉన్నాయి. తపోరూపం ఇది కూడా యోగమూర్తుల్లో ఒకటి. కానీ భోగమూర్తులు, యోగమూర్తులు, ఇవి ఉగ్రమూర్తులు. ఈ ఉగ్రమూర్తులు అనేక రకాలు ఉంటాయి. ఒక్కొక్క మూర్తులను తలంచుకోవాలి. అయితే భోగమూర్తులు మనకి భోగములు ఇస్తారు, యోగమూర్తులు జ్ఞానాన్ని ఇస్తారు. ఉగ్రమూర్తులు ఏం చేస్తారు? మన భయాల్ని పోగొడతారు, దుష్టత్వాన్ని పోగొడతారు, లోకాన్ని ఆవరించే దౌర్జన్యాన్ని తొలగిస్తారు. ఇప్పుడు ఈ మూర్తుల్లో ఏ మూర్తి బాగుంటుందండి మనకి చెప్పండి? మూడు బాగుంటాయి కదా, మూడు అవసరం మనకి. ఎందుకంటే భయాలను భయపెట్టడానికి అభయస్వరూపుడు వస్తాడు ఇక్కడ. కనుక మన దేవతలు ఉగ్రంగా కనబడతారు. హిందూ మతంలో దేవతలు ఉగ్రంగా ఉంటారంటే అదే మా గొప్పతనం అని చెప్పాలి ఇక్కడ. ఆ ఉగ్రమూర్తులు దుష్టత్వాన్ని నిగ్రహించడం కోసం వస్తారు. నిగ్రహం కూడా అనుగ్రహం యొక్క స్వరూపమే. ఇది ఎలాంటిదంటే, ఒక కోడి పిల్లలతో పెడుతుంది అనుకోండి, అంతెందుకు ఒక కుక్క తన పిల్లలతో పెడుతుంటే పిల్లల మీద చేయి వేయండి, ఆ కోడి కుక్క కూడా ఉగ్రమైపోతాయి. అంటే పిల్లల్ని కాపాడుకోవడం కోసం ఆ మెత్తని జంతువు కూడా ఉగ్రమైపోయింది కదా. అలాగే దయాస్వరూపుడైన భగవంతుడు కూడా జగతిని కాపాడటం కోసం ఉగ్రమూర్తులు ధరిస్తాడు. అది కరుణ యొక్క మరొక స్వరూపమే. నిగ్రహం కూడా అనుగ్రహం యొక్క స్వరూపమే. అలాంటి ఉగ్రమూర్తులు కావాలి మనకి. రక్షణకు ఉగ్రమూర్తులు, అభీష్టములకు భోగమూర్తులు, శాంతికి జ్ఞానానికి యోగమూర్తులు. ఈ మూడు మూర్తులు ధరించిన ఏ మూర్తి లేని పరమేశ్వరుని మనం శరణు వేడదాం. ఇవన్నీ కూడా లోకానుగ్రహార్థం ధరించిన మూర్తి. ప్రతి మూర్తిని మనం ధ్యానించవచ్చు. కొందరు అంటారు దక్షిణామూర్తి మంత్రం, మృత్యుంజయ మంత్రం, ఈ మూర్తం, ఈ మంత్రం, ఆ మంత్రం ఉంటే మంచిదే, కానీ ఒక్క శివనామం అనుకుంటూ ఇన్ని మూర్తులు ధ్యానించిన చాలండి, అన్ని మూర్తుల శివనామంలో ఉన్నాయి తెలుసు.